మేడ్చల్ జిల్లా మేడిపల్లి పీఎస్ పరిధి చెంగిచెర్లలోని ఓ వైన్ షాప్ లో తీసుకున్న బీర్లో నాచు చెత్త రావడంతో కస్టమర్ ఆందోళన చెందారు. చెంగిచెర్లకు చెందిన రాజు గౌడ్ వైన్స్ లో బీరు తీసుకుని ఇంటికి వెళ్లి బీరు సీసా మూత తీసి చూడగా నాచు పదార్థంతో పాటు చెత్త కనబడడంతో కంగుతిన్నాడు. వెంటనే వైన్స్ వద్దకు చేరుకుని నిర్వాహకుల దృష్టికి తీసుకువస్తే తామేం చేయలేమని నిర్లక్ష్యంగా సమాధానం చెప్పడంతో వైన్స్ సిబ్బందిపై కస్టమర్ రాజు ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఉం? చూసుకొని తీసుకోనా? సరే, ఓకే. చె బీర్లో చె- చూసుకొని తీసుకోనా? చెత్త ఉంటే ఏం చేస్తారా? చెత్త ఉంటే మేము చేయాలంటావా?
స్టాక్ వచ్చింది, వాళ్ళు ఏం చేస్తారన్న?
ఆహా. ఆ, ఓకే ఓకే కరెక్టే, కానీ చెత్త ఉంటే మేమేం చేయాలంటావా
అన్న నాలుగు టుబర్ స్ట్రాంగ్ అన్న, నాలుగు టుబర్ లైట్ కూల్ ఉందా? కేఫ్ స్ట్రాంగా? కేఫ్ లైట్ అన్న. నాలుగు కూల్నాయా? నాలుగు కూల్నాయా అన్న?
భయ్యా?
కొంచెం జ- నేను కొడుతున్నాను చెప్పండి.
చెత్త ఉంటే మేం చేయాలంటావా?
ఎన్ని ఎన్ని అన్న? ఎన్ని అన్న?
మేం చేయమట్లా, ఇది దీని సంగతి చెప్పు.
అన్న నాలుగే అన్న నాకు జరా.
అన్నా ఎంసీ
సెవెన్ ట్వంటీ అన్నా ఇస్తారా అన్న? చెప్పానా ఏమన్నా ప్రాబ్లం ఉంటే అలా చెప్పిస్తారా? నేను
ఉండు అన్న, ఎంసీ నైంటీ కొట్టానన్నా.
ఇవ్వన్నా.